సంబంధించి గెస్ట్ అవైలబుల్ ఉన్నారు. టీడీపీ నుంచి బాలగురుస్వామి గారు అండ్ కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి షేక్ సైదా గారు అండ్ లిస్ట్ కృష్ణాంజనేయులు గారు. నమస్తే అండి. First yes first of all T D P నుంచి బాలగురుస్వామి గారితో మాట్లాడదాం. బాలగురుస్వామి గారు, చూస్తున్నారు కదా ఇదంతా, ఏమంటారు మీరు? ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు అనేది ఏంటంటే టీడీపీఏ దీని అంతటికీ వెనుక ఉంది అని కామెంట్ చేస్తున్నారు. ఇప్పటివరకు బయటకు కూడా మీరు చూశారు కదా.
Thank you madam. ముందుగా ప్యానల్లో ఉన్న పెద్దలకి, బీఆర్కే వీక్షకులకి, మీకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే తన మీద వచ్చిన ఆరోపణకి విజయసాయిరెడ్డి గారు మాట్లాడేదానికి ఎక్కడైనా సంబంధం ఉందా, ఎక్కడైనా పొంతన ఉందా అని చెప్పి నేను విజయసాయిరెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను ఈ సందర్భంగా. ఎందుకని ఆ మాట చెప్తున్నామంటే, ఆ మదన్ మోహన్కి తెలుగుదేశం పార్టీకి ఏమన్నా సంబంధం ఉందా? మీరు చేసిన అకృత్యాలకి, మీరు చేసిన విన్యాసాలకి ఈ రోజు మదన్ మోహన్ వచ్చేసి డైరెక్ట్ గా మీ పేరు మెన్షన్ చేసి ఏదైతే వాళ్ళ మిస్సెస్ పనిచేస్తుందో ఆ శాఖకు సంబంధించి సత్యనారాయణ గారికి పంపించడం జరిగింది లెటర్, దేవాదాయ శాఖకు సంబంధించిన కమిషనర్కి. మీరు దానికి కంట్రీ ఇవ్వకుండా మీరు మీడియా ముందుకు వచ్చేసి మదన్ మోహన వాడెవడు, మదన్ మోహన వాడెలా ఉంటాడు, వాడెవడో నాకు తెలియదు, నాకు చూపించండి అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు? మీరు చేసిన అకృత్యాలకి, మీరు చేసిన యథోశాస్త్రాలకి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం ఉందని ఈ రోజు మాట్లాడుతున్నారు విజయసాయిరెడ్డి గారు? మీరు మా పార్టీకి మీరు చేసిన దానికి ఏం సంబంధం ఉంది? మీరు చేసిన దానికి శాంతి గారు భర్త మీ మీద లెటర్ పెట్టాడు, దానికి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని మీరు సమాధానం చెప్పుకోకుండా మీరు రకరకాలుగా మాట్లాడుతున్నారు. తను దొంగ అయితే పొరుగును నమ్మదంట, వెనక పెద్దల సామెత చెప్తుంటారు. ఆ సామెతగా మీరు గత ప్రభుత్వంలో మీరు ఏ విధంగా చేశారో అవన్నీ మేము చేస్తామని చెప్పేసి మీరు మా మీద బురద జల్లుతున్నారు. విజయవాడ ఎవరో మీ ఇంటికి బండేసుకొని వస్తే తెలుగుదేశం గోండా అని మాట్లాడతారే, కొంచెం అన్నా ఆలోచన ఉందా మీకు? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు చేసిన పనులే ఎదుటోళ్ళు కూడా చేస్తారని భావించి మాట్లాడుతున్నారా మీరు? ఆ విధంగానే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. మీరు మాట్లాడాల్సిన మాటలు అది కాదు. మదన్ మోహన్ గారు ఇచ్చిన దానికి మీరు కడిగిన ముత్యంలా బయటికి రావాలి అని అంటే మీరు ఫస్ట్ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి విజయసాయిరెడ్డి గారు. మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని మీరు చేసిన ఆరోపణకి దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మీరు మాట్లాడాలి.
ఆ సుభాష్ రెడ్డి ఉన్నాడు, సుభాష్ రెడ్డి బయటికి రాలేదు. సుభాష్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. శాంతి గారు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? మీ మీద మాట పడనీయకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇలాంటి డిబేట్ మీద ఒకరోజు కూర్చోవాల్సి వస్తుందని ఎప్పుడు కల్లా కూడా ఊహించలేదు. ఈ విజయసాయి రెడ్డి వల్ల, ఈ నిర్వాహకం వల్ల ఈ రోజు ఇలాంటి డిబేట్లో కూడా కూర్చొని ఒక సోదరు లాంటి మహిళ మీద మనం మాట్లాడుకోవాల్సి వచ్చిన పరిస్థితి దాపురించింది ఈ రోజు. ఆ మాట్లాడుతా ఏం చెప్తుంది, విజయసాయి రెడ్డికి దీనికి ఎలాంటి సంబంధం లేదు, విజయసాయి రెడ్డి అంత, విజయసాయి రెడ్డి ఎంత దేవుడు అని చెప్పి మాట్లాడుతుంది, వయసు గురించి మాట్లాడుతుంది. వయసు గురించి కాదమ్మా, ఎందుకనంటే గతంలో ఎన్డీ తివారీ గారి మీద కూడా కేసు వచ్చింది, డెబ్బై మూడు సంవత్సరాల వయసులో, లేట్ వయసులో పిల్లవాడిని కన్నాడని. మీరు చెప్పాల్సింది అది కాదు, మీరు విజయసాయి రెడ్డిని ఎందుకు పైన వేసుకొని వస్తున్నారు? జనాలందరికీ కూడా అనుమానానికి తావిస్తా ఉంది అలాంటి మాటల వల్ల. మీరు మాట్లాడటం వల్ల మీ కొంప మీరే కొల్లేరు చేసుకుంటున్నారమ్మా తల్లి శాంతి. మీరు గతంలో ట్వీట్ చేశారు, ఎందుకనంటే రెండు వేల ఇరవై రెండులో మా లోకేష్ బాబు గారు మాట్లాడినప్పుడు ఆ రోజు లోకేష్ గారు లోకేష్ బాబు గారు మాట్లాడుతూ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ఉత్తరాంధ్రలో అనేది కొన్ని మాట్లాడుకుంటూ వచ్చి ఏం బయట పెట్టాలి, మీ రాసలీలల గురించి బయట పెట్టాలని చెప్పేసి మా లోకేష్ బాబు గారు మాట్లాడితే తెల్లవారి మళ్ళా ట్వీట్ చేశాడు, పని మనిషికి లోకేష్ బాబు కడుపు చేశాడని. ఏం మాట్లాడుతున్నారు మీరు? కొంచెం ఆలోచించి మాట్లాడుతున్నారా? ఎందుకనంటే మనం ఏది చేస్తే అది తిరిగి వస్తుంది. ఎంత వేగంగా బంతిని గోడకేసి కొడతామో అంతే వేగంగా వస్తుంది. ఈ రోజు ఆయన రాసలీలలో మరి ఈ రోజు బయటకు వచ్చినాయి. దానికి ఆయన ఏం మాట్లాడతాడో తెలియకుండా చేసిన ట్వీట్కి మళ్ళా దానికి ఫాలో అయ్యే ట్వీట్ కొట్టింది. వైసీపీ పార్టీకి స్పైనల్ కార్డ్ అంట ఆయన. ఏమమ్మా నీకు మాట్లాడే హక్కు ఉంది, సోషల్ మీడియా వేదికగా సోషల్ మీడియా ముందు మాట్లాడే రాజ్యాంగం హక్కు నీకు ఉంది. మీరు ఒక ఎంప్లాయీగా ఏం చేయాలి? మీరు ఆయన ఏదైనా డెవలప్మెంట్ గురించి, ఉత్తరాంధ్ర గురించి డెవలప్మెంట్ గురించి, లేదంటే సెంట్రల్ ఫండ్ తీసుకొచ్చేసి, లేదనంటే వైజాగ్లో స్టీల్ ప్లాంట్ మీద, అమరావతి మీద, పోలవరం మీద ఆయన ఏదో పెద్ద లాభం చేకూరే విధంగా ఆంధ్రప్రదేశ్కి ఏదన్నా చేసి విక్రమార్కుడు లేకపోతే బాహుబలి లాగా ఏదన్నా చేసి ఉంటే, సార్ మీరు బాహుబలి, కట్టప్ప, మీరు వీరులు, విక్రమార్కులు, మీరు సామాన్యులు కాదని చెప్పి పొగడాలి. కానీ ఆయన ఒక పార్టీ అధినేతగా ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తే, ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తే స్పైనల్ కార్డ్ అని మాట్లాడారు మీరు. వాటికి మాట్లాడటం తప్పితే నిన్ను వేరే విధంగా మాట్లాడే ఉద్దేశం, ఆలోచన మాకు కానీ మా పార్టీకి కానీ లేదు. ఈరోజు విజయసాయి రెడ్డి గారు చేయాల్సినది ఏంటంటే, ఈ సుభాష్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వాళ్ళిద్దరు వచ్చేసి డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి, ఆ పిల్లాడు ఎవరికి పెట్టారు అనేది తేల్చేయండి. అది ఒక్క రోజులో పని, అరగంటలో పని, అది తేల్చేస్తే అయిపోతుంది కదా. ఆ బిడ్డ ఎవరికి పుట్టారు?
కాసేపు విజయసాయి రెడ్డి అన్నాం, కాసేపు సుభాష్ రెడ్డి అన్నాం, రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నాం, ఆ తర్వాత ఆయన అమెరికా వెళ్ళిపోయాడు అని మాట్లాడింది మా సోదరి. ఒక ఆఫీసర్ మీద ఇసుక చల్లేస్తే ఆయన ఏదో చేయి పట్టుకొని నడిచాడంట సుభాష్ రెడ్డి. దానికి దీనికి ఎక్కడైనా సంబంధాలు, లింకులు ఉన్నాయి. ఎందుకనంటే జనాలందరికీ అనుమానాలు వచ్చే విధంగా, అనుమానాలకు తావిచ్చే విధంగా వీళ్ళు మాటలు వీళ్ళ చేతలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు జరిగేదానికి మా తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఈ సబ్జెక్ట్ లో నుంచి బయటపడాలంటే విజయసాయి రెడ్డి గారు వచ్చి ముందు డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. విజయసాయి రెడ్డి గారు, మీరు పెట్టాల్సింది ప్రెస్ మీట్ కాదు. విజయసాయి రెడ్డి గారు, మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని మదన్ మోహన్ చేసిన ఆరోపణకి విజయసాయి రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. ముందు మీరు అది చేయండి, మీరు నిరూపించుకోండి, కడిగిన ముత్యంలాగా బయటికి రండి. అంతే తప్పిస్తే తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకుల మీద అవాకులు చెవాకులు పేలితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి విజయసాయి రెడ్డి గారిని మేము హెచ్చరిస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ నుంచి. ఎందుకనంటే వయసు రంగంలోనే సంబంధం కాదు సార్, ఏం మాట్లాడుతున్నారో ఆలోచన ఉండాలి, దేని మీద మాట్లాడుతున్నామో అవగాహన ఉండాలి.
ఓకేనండి, ఒక్కసారి.
మీరేదో కప్పిపుచ్చుకునే విధంగా మాట్లాడి తప్పించుకొని బొంకించుకొని పక్కకెళ్ళిపోయి నోరేసుకొని మాట్లాడి ఆ మీడియా వాళ్ళు ఎటు చేశారు, ఈ మీడియా వాళ్ళు ఎటు చేశారు, నేను అది చేస్తాను ఇది చేస్తాను.